బెస్ట్ ఫుడ్ ఫర్ కిడ్స్ ఏంటి అంటే వాళ్ళు ఏది తినాలనుకుంటున్నారో అది వాళ్ళకి పెడతామే the best అనమాట. వాళ్ళ ఫింగర్ టిప్స్తో వాళ్ళ స్పూన్తో వాళ్ళు తింటే దానికన్నా మించిన ఫుడ్ అంటూ లేదు. వాళ్ళకి ఇచ్చేసేస్తే వాళ్ళు మెస్ చేసినా సరే ఏం చేసినా మనం వదిలేస్తే వాళ్ళు ఇష్టంగా ఫుడ్ తింటారు. అప్పుడు వాళ్ళకి వంట పడుతుంది. ఇదే బెస్ట్ ఫుడ్.
ఏం తాగుతున్నావు? పాలా? పాలా?
Best baby foods for six to twelve months. అన్నప్రాసనం అయిన తర్వాత బేబీకి ఫుడ్స్ ఏం పెట్టాలి అని చెప్పి మనం రకరకాలుగా ట్రై చేస్తూ ఉంటాము. బెస్ట్ బేబీ ఫుడ్ ఏంటంటే మనం ఏది తింటే అది పెడతామే బెస్ట్ ఫుడ్ అనమాట బేబీకి. బేబీకి సపరేట్గా అంటే మనం రోజు చెయ్యాలి, అది ఉప్పు కారం లేకుండా చేసి పెట్టాలన్నమాట. కానీ మనం ఏది తింటామో అదే వాళ్ళకి ఉప్పు కారం వేయకముందు తీసేసి పక్కన తినిపిస్తే అదే బెస్ట్ ఫుడ్ అనమాట. మనం అన్ని పోషకాలు తింటాము, అట్లానే పిల్లలకి కూడా అన్నీ పెట్టాలి ఫ్రూట్స్తో సహా.
కూర్చో కూర్చో, సెట్. కృతిక కూర్చో. ఇది వద్దా?
పిల్లలకి చిన్నప్పటి నుంచే మనం ఎక్కువ మాట్లాడతాం అనేది నేర్పియాలండి. అంటే మనం వాళ్ళతో మాట్లాడుతూ ఇంటరాక్ట్ అవుతూ ఉంటే వాళ్ళు తొందరగా వాళ్ళు కూడా మనకి సమాధానం రిప్లైలో చెప్తారు. మేబీ వన్ టూ మంత్స్లో చెప్పరు, కానీ వన్ ఇయర్ తర్వాత నుంచి ఈజీగా రియాక్ట్ అవుతూ ఉంటారు. I to I కాంటాక్ట్తో పెట్టుకుని మనం వాళ్ళకి ప్రతిదీ అడగాలి వాళ్ళ ఒపీనియన్ని. అప్పుడు వాళ్ళు మనకు ఆన్సర్ చేస్తూ ఉంటారనమాట. ఇప్పుడు ఫింగర్ ఫుడ్స్ అంటే వాళ్ళు తినేది వాళ్ళకి వదిలేయటం. ఇప్పుడు వాళ్ళు మెస్సీ మెస్సీ చేస్తారు, ఇట్లా పిచ్చి పిచ్చిగా చేస్తారు అని అనుకుని మనం పెట్టకపోయామనుకోండి, తర్వాత వాళ్ళు తినడానికి కూడా అలవాటు పడరు, మళ్ళీ మారం చేస్తూ ఉంటారనమాట. ఎట్లయినా టూ ఇయర్స్ అయిన తర్వాత నుంచి ఫైవ్ ఇయర్స్ వచ్చే వరకు మనకు ఫుడ్ తినిపించడానికి ఇబ్బంది. కానీ ఎర్లీ స్టేజ్లో మనం కనుక రుచులు అలవాటు చేసేస్తే వాళ్ళకి ఇష్టమైంది వాళ్ళు తింటారు. ఏదో ఒక ఐటెం మన ఇంట్లో ఉన్నది మనం తినేది అయినా సరే వాళ్ళు తింటారు. పిల్లలకి ఆకలేసింది అని అంటే వాళ్ళని ఎవ్వరూ ఏమి చెప్పక్కర్లేదండి, వాళ్ళే వచ్చి తింటారు. మనం బలవంతంగా టైం టు టైం ఇట్లా ఇది తినిపించాలి అది తినిపించాలని మనం పెట్టుకుని ఇది చేసినా వాళ్ళు తినరు. మనం తినేటప్పుడు మనతో పాటు వాళ్ళని కూర్చోబెట్టుకుని వాళ్ళకు కూడా ఒక చిన్న బౌల్లో వేసి ఇచ్చేస్తే వాళ్ళకి ఏ టేస్ట్ అయితే నచ్చుతుందో వాళ్ళు ఇష్టంగా తింటారు. కృతికాకైతే పెరుగన్నం బాగా ఇష్టం అనమాట. కొంచెం ఉప్పు వేసేసి పెరుగన్నం కలిపేసి పెట్టేస్తే తినేస్తుంది. అట్లానే ఇన్ కేస్ ఏది తినలేదనుకోండి, ఫైనల్ ఆప్షన్ పాలు. వన్ ఇయర్ తర్వాత మనం ప్యాకెట్ పాలు అనేది వాడచ్చు. దాంట్లో కౌ మిల్క్ అనేది యూజ్ చేస్తే మరీ మంచిది.
కృతిక ఏం తాగుతున్నావు? ఏం తాగుతున్నావు? పాలా? పాలా? ఏం తాగుతున్నావు? ఇంకా కావాలా?
ఏం చేస్తున్నావు? రానా? ఓకే. ఓ, షింక్లో పెట్టేయాలా?
ఒకవేళ వాళ్ళు ఫుడ్ ఏదైనా తినలేదు అంటే ఒక గ్లాస్లో పాలు కలిపేసి ఇచ్చేయండి.
అవునా?
పిల్లలకి సిప్పర్స్ ఇట్లా అలవాటు చేయకుండా గ్లాస్తోనే ఫస్ట్ నుంచి తాగటం అలవాటు చేస్తే మాటలు తొందరగా వస్తాయి. వాళ్ళకి ఏ ఫుడ్ అయితే ఇష్టమో ఆ ఫుడ్ పెడతామే the best food అన్నమాట.
బ్యాట్ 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 పడిపోతా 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 బ్యాట్ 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 పడిపోతా పడిపోతా పడిపోతా.